నమస్తే, welcome to Y news.
ప్రభుత్వ విప్ యనమల సుపరిపాలనను స్వాగతిస్తున్న విపక్ష వైకాపా శ్రేణులు మూకుమ్మడిగా యనమల నాయకత్వానికి జైకొడుతున్నారు. Tuni మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరో ఎదురుదెబ్బ తగిలింది. మేజర్ పంచాయతీ తేటగుంట గ్రామానికి చెందిన సుమారు రెండు వందల మంది వైసీపీ శ్రేణులు సామూహికంగా వైసీపీకి గుడ్ బై చెప్పారు. తేటగుంటలో మారిన రాజకీయ సమీకరణాలతో పంచాయతీ ఎన్నికల్లో అధికార కూటమి విజయకేతనం ఖాయమన్నట్టుగా ఉందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. మున్ముందు ఇంకా టీడీపీలో చేరికలు ఉంటాయంటున్నారు. ఇవాళ తేటగుంట క్యాంపు కార్యాలయంలో Tuni మండల టీడీపీ అధ్యక్షుడు చింతమనేని అబ్బాయి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ గజ్జి అప్పలరాజు, గజ్జి రాంబాబు, కోన కన్నారావు, చూడరాజు చిరంజీవిరాజు, మోతుకూరి శివ శంకరు, గెట శివ, మోయేటి సత్యనారాయణ, కాపరపు ప్రకాష్, భూపతి స్వామి, పేరూరి బాబు, మర్రి వీరబాబు, రాయి రవి, పలమరిశెట్టి చంటిబాబు, ములికి శ్రీను, కటారి శివ, మంచాల ఈశ్వర్రావు, చామంతి సురేష్, తుమ్మలపల్లి సత్యబాబు, కాపరపు దావీదు, పప్పు నవీన్, కలగా శ్రీను, బందం బుజ్జి, కొల్లి వెంకటేష్ ఆధ్వర్యంలో మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు సమక్షంలో వైసీపీకి చెందిన వార్డు మెంబర్ కొల్లు అర్జున్, మాజీ వాలంటీర్లు పొలమరిశెట్టి మోహన్, పాడి అప్పారావు, కొల్లు నాగు, గుడెం శ్రీను, దిడ్డి నాగేశ్వరరావు సహా రెండు వందల మంది తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరందరికీ పసుపు కండువాలు కప్పి టీడీపీలోకి ఆహ్వానించిన యనమల అందరూ సమిష్టి నిర్ణయాలతో గ్రామ అభివృద్ధికి పాటుపడాలని పిలుపునిచ్చారు.
అదేవిధంగా అప్పటి నుంచి కూడా ఆ జ్ఞాపకం ఉన్నంత వరకు కూడా మీ ఎస్సీ కాలనీ రెండు కాలనీలు కూడా ఆ రోజు మేము కట్టాము, ఇల్లు పక్కా ఇల్లు. అదేవిధంగా రెండు కమ్యూనిటీ హాల్స్ కూడా కట్టాము, ఒకవైపు ఎంపీస్, ఒకవైపు ఎమ్మెల్యేలు. మేము చాలా మొన్న ఎలక్షన్లో కూడా చాలామంది చాలా బాగా చేశాం. ఎందుచేతంటే ఒకప్పుడు భయభ్రాంతులతో ఉండేటువంటి నియోజకవర్గంలో భయపడకుండా ఎలక్షన్ అనేటువంటి.
ఉంటారు. వారికి వీరికి తారతమ్య భేదం లేకుండా అందరితో కలిసిమెలిసి మీకు ఏదైనా ఇబ్బందులు వస్తే నాయకులకి చెప్పండి. మీ నాయకులకి నాయకులు కూడా చేసే పనులు ఉంటాయి. ఇకపోతే ఇక్కడే ఎమ్మెల్యే గారు కూడా ఉంటుంటారు. మీకు ఏ విధమైన ఇబ్బందులు ఉండవు. మీ గ్రామం మంచి అభివృద్ధి చెందుతుంది. మీ గ్రామం ఇంకా మీరందరూ కూడా అభివృద్ధి చెందుతారని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఒక్కొక్కరు కూడా లైన్గా ముందు ఫస్ట్ లేడీస్కి ఇద్దాం ప్రయారిటీ, తర్వాత జెంట్స్ అందరూ కూడా వచ్చి మీకు అందరికీ నమస్కారం.